Hello everyone, part 4 video వచ్చేసరికి మేము థర్డ్ ఫ్లోర్లో గేమ్ జోన్ కంప్లీట్ చేసుకొని పైనుంచి కిందకు చూద్దాం అనుకుంటూ వచ్చాము ఒక్కొక్క ఫ్లోర్. సో ఫుడ్ కోర్ట్లో ఏదైనా తిందాము, ఆ గేమ్ జోన్లో అలసిపోయారు కదా పిల్లలు అని చెప్పి దిగుతుంటే వీడు నేను ఒక్కనే దిగుతానని బయలుదేరాడు. తన పేరు రిషి, అన్నయ్య పేరు శివ అనమాట, వాళ్ళ అబ్బాయి. ఇంకా రిషి అలాగ దిగుతుంటే నేను కూడా ఒక వీడియో దిగితే పోతుందిలే, ఎప్పుడన్నా వీడియో క్లిప్స్కి పనికొస్తాయి ఎడిటింగ్ కానీ నేను కూడా దిగాను అనమాట. అయిన తర్వాత మేము ఆ ఫ్లోర్లో మొత్తం చూసుకుంటూ వచ్చాము. ఆల్మోస్ట్ మేము కవర్ చేసాము. మైత్రి సినిమాస్ దగ్గర పిక్ దిగాను నేనైతే. హౌస్ ఆఫ్ కర్రీ అయితే వెళ్ళలేదు. వాళ్ళు ఎలా ఉంటుందో చెప్పండి. ఇంకా మామ అల్లుళ్ళు ఇద్దరు కాసేపు ఆడుకున్నారు. ఇది చూసాక నాన్న నన్ను కూడా ఎత్తుకో అని చెప్పి రిషి వచ్చాడు. నెక్స్ట్ క్రీమ్ స్టోన్ దగ్గరకు వచ్చి ఆగాము. చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. మెనూ కార్డ్ కూడా నేను మీకు ఫోటో పెడతాను. వీడియో కనుక నచ్చితే please subscribe. Thanks for watching. Bye. Stay.